జిల్లా జాయింట్ కలెక్టర్ ధాత్రి రెడ్డి సారథ్యంలో ఏర్పాటు చేసిన బౌద్ధ బస్ ఏజెన్సీ గ్రామాల్లో సత్ఫలితాలు ఇస్తోంది. దట్టమైన అడవి ప్రాంతంలో ఉన్న గిరిజన తండా గ్రామాల్లో సైతం బౌద్ధ బస్సు ఏర్పాటు చేసిన గ్రంథాలయంలో వివిధ రకాల పుస్తకాలను అభ్యసిస్తున్నారు. విద్యార్థులకు నచ్చిన పుస్తకాలను తీసుకొని ఆ పుస్తకాల్లో ఉన్న వివిధ పాఠ్యాంశాలపై అవగాహన చేసుకుంటున్నట్లు తెలియజేశారు. కార్పొరేట్ స్థాయికి చెందిన పుస్తకాల ప్రదర్శన ఆకట్టుకుందని పేర్కొంటున్నారు. ఈ పుస్తకాల ప్రదర్శన కారణంగా వివిధ రకాల బొమ్మలకు డ్రాయింగ్ వేయడం, ఫిజికల్ గా పాఠ్యాంశాల బోధన చేయడం వంటి అంశాలతో నేటి తరం అంగన్వాడీ, ప్రభుత్వ పాఠశాల ప్రాథమిక స్థాయి విద్యార్థిని విద్యార్థులకు ఎంతో దోహదపడుతున్నాయని తెలియజేశారు. జిల్లా జాయింట్ కలెక్టర్ ధాత్రిరెడ్డికి వచ్చిన ఆలోచనతో ఏజెన్సీ గ్రామాలలో ప్రభుత్వ పాఠశాలలో చదువుకునే పిల్లలు త్రీడీలో పాఠ్యాంశాలను నేర్చుకుంటున్నారని, తద్వారా చిన్ననాటి నుంచే పుస్తకాల్లో ఉన్న బొమ్మలు, కథలు ఆధారంగా చక్కటి విద్యను అలవర్చుకోవడానికి దోహదపడుతుందని పేర్కొంటున్నారు. ఇటువంటి ప్రదర్శనలు, ఈ విధమైన బోధనల వల్ల తమ పిల్లల్లో ఉన్న నైపుణ్యం వెలికి తీయడానికి అవకాశం ఉందని విద్యార్థుల తల్లిదండ్రులు తెలియజేశారు. ఎప్పుడూ తరగతి గదుల్లోనే పాఠ్యాంశాల బోధనే కాకుండా బస్సు గ్రంథాలయాల ద్వారా కూడా కార్పొరేట్ స్థాయి విద్య అలవాటు పడటానికి వీలుంటుందని అన్నారు. జీలుగుమిల్లి మండలం మొలగలంపల్లిలో అంగన్వాడీ కేంద్రాలలో విద్యార్థులు ఉల్లాసంగా, ఉత్సాహంగా బౌద్ధ బస్సు ప్రదర్శన తిలకించారు. పాఠ్యాంశాలను నేర్చుకోవడమే కాకుండా ఆటలు ఆడారు.
నమస్తే అండి, నేను కామేపల్లి సెక్టర్ సూపర్వైజర్నండి. మాకు ఈ ధాత్రి మేడం గారు పంపించిన ఈ బుక్స్ వల్ల అంటే మనకి కార్పొరేట్ స్కూల్స్ చైతన్య, నారాయణ స్కూల్స్ మాదిరిగానే ఈ బోధి బస్సులో మనకి అన్ని books, activity books, three D కళ్ళజోడు ఇవన్నీ చాలా కార్పొరేట్ స్కూల్స్ మాదిరిగానే ఉన్నాయండి. దీనివల్ల మనకి తల్లిదండ్రుల నుంచి కూడా చాలా ఉత్సాహంగా డ్రాప్అవుట్స్ ఉన్న పిల్లలు కూడా మనకి రావడం జరుగుతుంది. అలాగే కాన్వెంట్కి పంపించకుండా మన అంగన్వాడికి కేంద్రానికి వచ్చేలాగా ఈ బుక్స్ చాలా ఉపయోగకరంగా ఉన్నాయండి మాకు. కలెక్టర్ గారికి ధన్యవాదాలు.
నమస్తే అండి, మాది ఏలూరు జిల్లా జీలుగుమిల్లి మండలం ములగలంపల్లి గ్రామం, కోడ్ నెంబరు ఫార్టీ అండి, అంగన్వాడీ సెంటరు. నా పేరు కె మేరీ జ్ఞానకుమారి అండి. ఇక్కడ మన జెస్సీగా మేడము పంపించిన విధంగా బోధి బస్సు ద్వారా ప్రతి అంగన్వాడీ సెంటర్కి కూడా చాలా ఉత్సాహంగా పిల్లలు నేర్చుకుంటాకి ఈ కార్యక్రమాన్ని చేపట్టారండి. అయితే ప్రతి అంగన్వాడీ సెంటర్కి పంపించి ఈ పంపడం వలన ఈ పిల్లలు చాలా ఉత్సాహంగా తల్లిదండ్రులు కూడా పంపిస్తున్నారండి. ఎందుకంటే అంగన్వాడీ సెంటర్లో ఉన్న బుక్స్కి ఈ బుక్స్కి చాలా తేడా ఉందండి. ఆ మా దగ్గర ఉన్న యాక్టివిటీ బుక్స్ అలాగే కలర్ పెన్సిల్స్ ఇచ్చి మేము ఆర్ట్లో వేస్తామండి. పిల్లలు బొమ్మలు చక్కగా కలర్ పెన్సిల్తో దిద్దుతారు. అవే కాకుండా ఇక్కడ ఈ మోదీ బుక్స్, ఈ బస్సులో ఉన్న ఈ బుక్స్ ప్రకారం అయితే పిల్లలు చాలా ఉత్సాహంగా వాళ్ళు త్రీ డీ అంటే మనకి రకరకాలు కనిపిస్తుంది కదండి, త్రీ డీ కళ్ళజోడు ద్వారా పిల్లలు ఇంకా చాలా ఉత్సాహంగా ఉంటున్నారండి. అలాగే రాని పిల్లలు రాబర్ట్స్ ఉంటారు కదండి, వారు కూడా వాళ్ళు చాలా ఉత్సాహంగా రావడానికి ప్రయత్నిస్తున్నారు. వాళ్ళ తల్లిదండ్రులు కూడా రా రప్పించడానికి మేము కూడా ప్రోత్సహిస్తున్నామండి. అయితే ఈ పిల్లల ద్వారా వీళ్ళ అభివృద్ధి చెందడానికి చాలా తోడ్పడుతుందని మేము ఆశిస్తున్నామండి.